అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 9వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. అన్నయ్య నాకు ఎప్పటి నుంచో తెలుసు. మా ఆయనతో నేను ప్రేమలో పడినప్పుడు మొదటిసారిగా వారి ఫ్రెండ్గా అన్నయ్య నాకు తెలుసు. అప్పటి నుండే అన్నయ్యని చూస్తున్నాను. ఏ ఆడపిల్ల వంక చూడరు, ఎవరిని తక్కువగా చేసి మాట్లాడరు. అలాంటి అన్నయ్యని ఈ వైపు చూస్తున్నారంటే నాకేదో అనుమానంగా ఉంది అంది లలిత. ఏ అనుమానం వస్తుంది నీకు? అడిగింది కోమలి మెహందీ పెడుతూనే. నీకు ఈ విషయం తెలిసే అడుగుతున్నావో లేదో తెలియక అడుగుతున్నావో నాకు తెలియదు, కానీ అన్నయ్య నిన్ను ఇష్టపడుతున్నాడేమోనని నాకు డౌట్గా ఉంది అని అంది లలిత టక్కున. ఆ మాటతో స్టన్నింగ్గా లలిత వైపు చూసింది కోమలి. అవును, ఇందాక నుండి నేను గమనిస్తూనే ఉన్నాను. అన్నయ్య ఏ పని చేస్తున్నా చూపు మాత్రం నీ వైపే ఉంది. అంతెందుకు, ఇప్పుడు నీ పక్కన నేనున్నాను, అన్నయ్య చుట్టూ అంతమంది ఉన్నారు, అయినా సరే ఆ గ్లాస్ డోర్లోంచి నిన్నే చూస్తున్నాడు అని అంది లలిత. టక్కున తమ గదికి ఉన్న గ్లాస్ డోర్ నుంచి బయటకు చూసింది కోమలి. నిజమే, అంతర్ ఎవరితోనో మాట్లాడుతున్నాడు, కానీ చూపు మాత్రం కోమలి వైపే ఉంది. దాంతో కోమలి తాను అంతరికి కనిపించకుండా పక్కకు జరిగి కూర్చుంది. అది గమనించిన లలిత చిన్నగా నవ్వింది. లలిత నవ్వును గమనించినా కూడా ఏమీ తెలియనట్టుగా గబగబా మెహందీ పెట్టడం మొదలుపెట్టింది కోమలి. కాసేపటి తర్వాత అంతర్ తన వైపు చూస్తున్నాడో లేదో అని బయటకు చూసింది కోమలి. అయినా అంతర్ తమ గది వైపే చూస్తూ ఉన్నాడు. నేను కనిపించట్లేదు కదా, అయినా సరే ఇటే చూస్తున్నాడంటే అతను నన్ను చూడటం లేదు. క్యాజువల్గా చూస్తే లలితే పొరపాటు పడుతున్నట్టుందని తన మనసులో అనుకుంది కోమలి. మెహందీ పెట్టడం పూర్తయింది. కోమలికి తెలియని విషయం ఏంటంటే ఆ రూమ్లో ఉన్న అద్దం నుంచి అంతర్ కోమలిని చూస్తున్నాడు. కాసేపటి తర్వాత ఎంగేజ్మెంట్ స్టార్ట్ అయ్యింది. ఇక నేను బయలుదేరుతాను ఆంటీ అని అంది కోమలి. అయ్యో కోమలి, భోజనం చేయకుండా ఎక్కడికి వెళ్తావు అంది జ్ఞానవతి. అలా కాదంటీ, ఈరోజు డాడీతో బయటికి వెళ్ళాలి, నాకు టైం అవుతోంది, అందుకే ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది కోమలి. సరే అయితే కాసేపు ఉండు, అంతలో భోజనాలు స్టార్ట్ అవుతాయి, భోజనం చేసే వెళ్తూ గాని అంతగా లేట్ అయితే ఎవరినైనా దింపమని చెబుతానులే అంది జ్ఞానవతి. వద్దాంటీ, నేను భోజనం లేట్గా చేస్తాను కాబట్టి ఇప్పుడప్పుడే భోజనం చేయలేను, నేను బయలుదేరుతానంది కోమలి. అంతలో అక్కడికి స్నేహ మిగతా వాళ్ళు కూడా రావడంతో కోమలిని చూసి, ఓ నువ్వు కూడా వచ్చేసావా, ఇంకా దీనికి కూడా ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించుకుంటావేమో అనుకున్నానంది స్నేహ. స్నేహ భుజంపై సరదాగా చిన్నగా కొట్టింది కోమలి. మెహందీ పెట్టేశావా అని అడిగింది స్నేహ. పెట్టేశానన్నట్టుగా తల ఊపింది కోమలి. సరే, మేము ఒకసారి పెళ్లికూతురు దగ్గరికి వెళ్ళి విష్ చేసి వచ్చేస్తాము, నువ్వు ఇక్కడే ఉండు, అందరం కలిసి భోజనం చేద్దాం అంది స్నేహ. లేదే, నేను బయటికి వెళ్ళాలి, నేను బయలుదేరుతానంది కోమలి. అంతలో స్నేహ వాళ్ళు అక్కడున్న అంతర్ని చూడడంతో, అంతర్ సార్ కూడా వచ్చారా ఇక్కడికి, వీళ్ళు సార్కి ఎలా పరిచయమో అంటూ అక్కడికి వెళ్ళారు అందరూ. హలో సార్, గుర్తున్నామా అని అడిగాడు విశాల్. అంతర్ వాళ్ళ వైపు చూస్తూ, హాయ్, ఎందుకు గుర్తులేరు మీరు, నాకు బాగా గుర్తున్నారు, ఎలా ఉన్నారు అందరూ అని అడిగాడు అంతర్. అందరం బాగున్నాం సార్ అన్నారు అందరూ కోమలి వైపే చూస్తూ.
మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్నారా, ఇంకా ఆ కంపెనీలోనే ఉన్నారా అని అడిగాడు అంతర్ ఏమీ తెలియనట్టుగా. ఆ మాటతో తడబడిన కోమలి అక్కడే వర్క్ చేస్తున్నాను సార్ అని అంది. కోమలిలో ఆ తడబాటుని ఎప్పుడు చూసినా కూడా అతనికి చిన్నగా నవ్వు వస్తుంది. సార్, జ్ఞానవతి ఆంటీ మీకు ఎలా పరిచయం అని అడిగింది స్నేహ. ఆంటీ గారు నాకు పరిచయం లేరు, కానీ ఆ పెళ్లి కొడుకు గోపాల్ నా ఫ్రెండ్ అన్నాడు అంతర్. ఓ అలాగా, అయితే మీరు పెళ్లి కొడుకు తరపున వచ్చారన్నమాట, మేము పెళ్లి కూతురు తరపున వచ్చాము అని అంది స్నేహ. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number 7337226830. సరదాగా నవ్వుతూ ఎవరి తరపున ఎవరు వచ్చినా నా దేవి దర్శనమైనందుకు నాకు సంతోషంగా ఉంది అన్నాడు అంతర్. ఆ మాటలు అక్కడ ఎవరికీ అర్థం కాలేదు, కానీ కోమలికి మాత్రం అంతర్ మాట్లాడేది తన గురించేనని అర్థమయ్యి భయంగా దిక్కులు చూసింది. నేను మాట్లాడేది ఇక్కడ దగ్గరలో ఒక టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళొచ్చాను, ఇటుగా దాని గురించే మాట్లాడుతున్నానన్నాడు అంతర్. అందరూ ఓ అని అన్నారు. స్నేహకు మాత్రం అది ఎందుకో నమ్మబుద్ధి కాలేదు. అంతర్ సార్ భోజనానికి వెళ్దాం వస్తారా అందరూ అడిగారు. మీరందరూ వెళ్ళండి, నాకు పనుంది, నేను ఇంటికి వెళ్ళాలంది కోమలి. నీకెప్పుడు పని ఉంటూనే ఉంటుంది కోమలి, నాతో ఉండే సమయంలో నీకు ఏదో ఒక పని గుర్తొస్తూనే ఉంటుంది. అదే నేను లేకపోతే నువ్వు ఇక్కడ కాసేపు ఉండేదానివే కదా అని తన మనసులో అనుకుంటూ దిక్కులు చూస్తున్నాడు అంతర్. అబ్బా ఏంటి కోమలి, సరదాగా మనం ఎప్పుడు బయటకు వచ్చినా కూడా ఏదో ఒకటి చెబుతూనే ఉంటావు, ఈరోజు మాత్రం మనం అందరం కలిసి భోజనం చేసి తీరాల్సిందే అని అన్నారు కొలీగ్స్ అంతా. కోమలి ఎటూ తేల్చుకోలేక మౌనంగా ఉండిపోయింది. అమ్మయ్య, అయితే కోమలి ఒప్పుకున్నట్టేగా, అందరం కలిసి భోజనానికి వెళ్దాం పదండి అని అన్నారు అక్కడున్న వాళ్ళు. అయ్యో డాడీ బయటకు వెళ్ళాలన్నారే, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కదలలేకపోతున్నాను, కనీసం డాడీకి ఫోన్ అన్నా చేయాలని అనుకుంది కోమలి. ఫోన్ చేద్దాం అనుకునే లోపే అందరూ తొందర పెట్టడంతో భోజనాల వైపు నడిచింది కోమలి. భోజనాల దగ్గర జెంట్స్ కూర్చున్న వైపు అంతర్, మిగిలిన మగవాళ్ళు కూర్చున్నారు. స్నేహ, కోమలి, ప్రభాకుమారి లేడీస్ ఉన్న వైపు భోజనానికి కూర్చున్నారు. లేడీస్ కూర్చున్న వైపు అందరికన్నా లాస్ట్లో కూర్చుంది కోమలి. కోమలి ఒకసారి అంతర్ వైపు చూసింది. అంతర్ జెంట్స్ కూర్చున్న వైపు ఆ బంతిలో మధ్యలో కూర్చున్నాడు. అమ్మయ్య పోనీలే, నాకు ఎదురుగా కూర్చుంటాడేమో మళ్ళీ అదొక తలనొప్పి అనుకున్నానని మనసులో అనుకుంటూ భోజనం తినడం స్టార్ట్ చేసింది కోమలి. చిన్నపిల్లలు మంచినీళ్ళు పోస్తూ ఉంటే కుర్రవాళ్ళు భోజనాలు వడ్డిస్తూ ఉన్నారు. అంతలో మగవాళ్ళ వైపు కూర్చున్న అంతర్ కూడా కోమలిని చూస్తే భోజనం తినడం మొదలుపెట్టాడు. అంతలో అంతలో నీళ్లు పోస్తున్న కుర్రవాడు చెయ్యి పట్టి జారి నీళ్లు అన్నీ అంతర్ ప్లేట్లో పడిపోయాయి. అది గమనించిన ఒకతను, అరే నీకు ఎన్నిసార్లు చెప్పాను మంచినీళ్ళు నువ్వు పోయొద్దని చెప్తే వినవు కదా అని అంటూ, సారీ బాబు ఏమీ అనుకోకు, చిన్నపిల్లలు కదా అని చెప్తుంటే వినడం లేదు. సరే అని నీళ్లు పోయమని చెప్తుంటే ఇదిగో ఇలా చేస్తున్నారు అని అన్నాడు అతను. దాంతో పర్వాలేదని అంటూ అక్కడి నుంచి లేచాడు అంతర్. బాబు అక్కడంతా కూడా నీళ్ళు అయిపోయాయి, ఇటుగా రా, ఇక్కడ కూర్చుందో గాని అంటూ కోమలి కూర్చున్న వైపే ఒక చైర్ వేపించి అక్కడ భోజనం అంతర్ కొట్టించాడు అతను. దాంతో అంతర్ ఒక్కసారి కోమలి వైపు చూశాడు. కోమలి భయంతో విస్తుపోయి అంతర్ వైపే చూస్తూ ఉండిపోయి, నువ్వు నాకు ఎంత దూరంగా జరగాలని అనుకుంటున్నావో అంతగా దగ్గరకు వస్తున్నావని తన మనసులో అనుకుంటూ కోమలి పక్కనే కూర్చున్నాడు అంతర్. పక్కన కూర్చునేసరికి కోమలిలో చిన్నగా వణుకు మొదలైంది. దాన్ని ఎంతగా కంట్రోల్ చేద్దామన్నా కోమలి వల్ల అవడం లేదు. అది గమనించిన అంతర్, నేనేమీ రాక్షసుని కాదు, నువ్వు ప్రశాంతంగా భోజనం చెయ్యి, లేదంటే పోనీ ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోనా అని అన్నాడు అంతర్. కోమలి ఒక్కసారిగా వద్దు అన్నట్టుగా తల అడ్డంగా ఊపి తినడం మొదలుపెట్టింది. గబగబా తినేస్తున్న కోమలి వైపు చూసి మనసులో నవ్వుకున్నాడు అంతర్. అంతర్ కనీసం సగం భోజనమన్నా అవ్వకముందే కోమలి గబగబా తినేసి లేచింది. అదేంటి అప్పుడే లేచిపోయావంది స్నేహ. నాకు చాలే, నేను బయలుదేరుతున్నానంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోమలి. ఇంతమంది మధ్య నా పక్కన కూర్చోవడానికి ఇంత ఇబ్బంది పడుతున్న ఈ అమ్మాయి నాకు ఒక రోజంతా నాతోనే ఉండే పరిస్థితి వస్తే ఏంటో అని అనుకున్నాడు అంతర్. మళ్ళీ తన ఊహకి తానే నవ్వుకుంటూ భోజనం తినడం మొదలుపెట్టారు అంతర్. స్నేహ వాళ్ళు భోజనం చేసి కిందకి రాకముందే జ్ఞానవతికి చెప్పి బయలుదేరిపోయింది కోమలి. ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని ఆలోచనలో మునిగిపోయింది కోమలి. కోమలి రావడం గమనించిన జగన్నాథరావు, ఏంటమ్మా ఏమైంది అంతలా కంగారుగా కనిపిస్తున్నావేంటి అని అడిగాడు. ఏం లేదు డాడీ, నేను మీకు ఒకటి చెప్పాలి అంది కోమలి కంగారుగా. చెప్పమ్మా, దానికి అడగడం ఎందుకు అన్నాడు జగన్నాథరావు. మీరు రేపు ఉదయమే వాళ్ళకి ఫోన్ చేసి ఈ సంబంధం మనకు ఇష్టం లేదని లేదా ఏదో ఒకటి చెప్పి ఈ సంబంధం క్యాన్సిల్ చేయండి నాన్న ప్లీజ్ అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అంది కోమలి. కోమలి కళ్ళల్లో నీళ్లు చూసి జగన్నాథరావు మనసు బాధతో కలిచివేసింది. ఏమ్మా ఏమైంది, అంతర్ నిన్ను కలిశాడా అని అడిగాడు జగన్నాథరావు. కలిశాడు నాన్న, ఈరోజే కాదు పెళ్లి చూపులు జరిగిన రోజు నుండి కలుస్తూనే ఉన్నాం మేము అని అంటూ ప్రాజెక్టు పని మీద తను ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి ఈ రోజు వరకు జరిగింది మొత్తం కూడా చెప్పింది కోమలి. ఆ మాత్రం దానికే పెళ్లి సంబంధం వద్దని చెప్పమంటున్నావా నువ్వు అని అన్నారు జగన్నాథరావు ఆశ్చర్యంగా. కాదు డాడీ, ఎందుకో నాకు అతన్ని కలిసిన ప్రతిసారి నేను భయంతో వణికిపోవడం తప్ప మరే భావన కలవడం లేదు. మనం ఆలస్యం చేసే కొద్దీ అతని మనసులో లేనిపోని ఆశలకు అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా, అందుకే మీరు రేపు ఉదయమే వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పండి అంది కోమలి. సరే సరే, రేపటి సంగతి రేపు చూద్దాం, ముందు ఈరోజు బయటికి వెళ్ళాలని చెప్పాను కదా, ముందు అక్కడికి వెళ్ళొద్దాం పద, ఆ తర్వాత సంగతి ఆ తర్వాత ఆలోచిద్దాం అన్నాడు జగన్నాథరావు. ఏంటి నాన్న, నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే మీరు బయటకు వెళ్ళడం గురించి మాట్లాడతారేంటి అంది కోమలి. ఏ విషయం కూడా మనకు కంగారులోనో లేదా భయంలోనో ఒక నిర్ణయానికి రాకూడదు, ప్రశాంతంగా ఆలోచించి అప్పుడు ఒక నిర్ణయానికి వద్దామన్నాడు జగన్నాథరావు. ఇక ఆలోచించడానికి ఏమీ లేదు నాన్న, ఈ సంబంధం మనకు ఇష్టం లేదని చెప్పేయండి అంది కోమలి. సరే నీ ఇష్టం, నీ ఇష్టం లేకుండా నీ పెళ్ళి జరగదు, ముందు బయటికి వెళుద్దాం పద అని అంటూ తొందర పెట్టాడు జగన్నాథరావు. ఇక చేసేదేమీ లేక సరే కాస్త ఫ్రెష్ అయి వస్తాను ఆగండి అని అంటూ గదిలోకి వెళ్ళిపోయింది కోమలి. కోమలి వెళ్ళిన తర్వాత తను చెప్పిందంతా కూడా ఒకసారి గుర్తు చేసుకొని అంతర్ తన ప్రేమను చెప్పడానికి చాలా ప్రయత్నాలే చేస్తున్నాడు అని జగన్నాథరావుకి అర్థమవుతుంది. కానీ కోమలి లేనిపోని భయాలతో అతన్ని దూరం పెడుతోంది. ఆ ప్రయత్నాలను చూసే అతని ప్రేమను అర్థం చేసుకోకపోగా ఇంకా భయాన్ని పెంచుకుంటుంది. ఈ కోమలికి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియడం లేదు. ఈ పరిస్థితి నుండి మమ్మల్ని గట్టెక్కించే కోమలి పెళ్లి సుఖంగా అయ్యేలాగా నువ్వే చేయాలి స్వామి అని ఎదురుగా కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి దండం పెట్టుకుంటూ మనసులో అనుకున్నాడు జగన్నాథరావు. సత్యవతికి భోజనం తినిపించేసి ఇద్దరూ కలిసి బయటికి వచ్చారు. చెప్పు కోమలి, ఎక్కడికి వెళ్దామంటావు అన్నాడు జగన్నాథరావు. నాకు తెలుసు నాన్న, తెల్లవారితే నా పుట్టినరోజు, నా కోసం ఏదైనా కొనటానికి మీరు నన్ను తీసుకొచ్చారు అంతేనా అంది కోమలి. మా కోమలి చాలా అమాయకురాలు అనుకున్నాను, గడుగ్గాయే అంటూ సరే ఎక్కడికి వెళ్దాం చెప్పు అన్నాడు జగన్నాథరావు. నీ ఇష్టం నాన్న, ఎక్కడికో అక్కడికి తీసుకువెళ్ళండి అంది కోమలి నిరుత్సాహంగా. అయితే అంతర్ వాళ్ళ ఇంటికి వెళ్దామా అన్నాడు జగన్నాథరావు. ఒక్కసారిగా తండ్రి వైపు చూసింది కోమలి. జగన్నాథరావు చిరునవ్వు నవ్వుతూ కోమలి వైపే చూస్తున్నాడు. ఏంటి డాడీ మీరు మరీను అని అంది కోమలి కాస్త అలకగా. నువ్వే కదా నా ఇష్టం అని అన్నావు, అందుకే అంతర్ వాళ్ళ ఇంటికి వెళ్దామా అని అడిగాను అంతే అని అన్నాడు జగన్నాథరావు. మీ ఇష్టం అని అంటే షాపింగు లేదంటే ఇంకెక్కడికైనా అని ఏదైనా ఫుడ్ కోర్టుకో వెళ్దామని, అంతేకాని వాళ్ళింటికి వెళ్దామని కాదు అంది కోమలి. సరే అయితే షాపింగ్కే వెళ్దాం పద అని ఆ తర్వాత సంగతి చూద్దామంటూ షాపింగ్ మాల్ వైపు బండిని పోనించాడు జగన్నాథరావు. షాపింగ్ మాల్లో లేడీస్ సెక్షన్ వైపు తీసుకుని వెళ్ళాడు జగన్నాథరావు. నీకు నచ్చిన బట్టలు తీసుకో కోమలి అన్నాడు జగన్నాథరావు. ముందు జెంట్స్ వేర్ వైపు వెళ్దామా డాడీ అంది కోమలి. జెంట్స్ వేర్ వైపా, ఇప్పుడు ఎందుకమ్మా అక్కడికి అన్నాడు జగన్నాథరావు. మీకే డాడీ, బట్టలు తీసుకుందాం, చాలా రోజులైంది మీరు బట్టలు తీసుకొని అంది కోమలి. నాకెందుకమ్మా, రేపు పుట్టినరోజు నీది కాబట్టి నువ్వే తీసుకో, మంచి పట్టుచీర తీసుకో అన్నాడు జగన్నాథరావు. పట్టుచీర ఎప్పుడెందుకు డాడీ, వేలకు వేలు పోసుకొని బీరువాలో దాయడం తప్ప ఎప్పుడు పెడితే అప్పుడు కట్టుకోవడానికి ఉండదు కదా, చక్కగా అదేదో చుడిదార్ తీసుకుంటే రోజు యూస్ చేసుకోవచ్చు అంది కోమలి. సరే పోనీ చుడిదారే తీసుకో అన్నాడు జగన్నాథరావు. నేను తీసుకుంటానులే డాడీ, ముందు మీ బట్టలు తీసుకున్న తర్వాతే నేను తీసుకుంటానంది కోమలి. నాకెందుకమ్మా కొత్త జతలు, చాలానే ఉన్నాయి కదా బట్టలు అన్నాడు జగన్నాథరావు. కొత్త జతల, నా చిన్నప్పటి నుండి నేను చూస్తూనే ఉన్నాను ఈ బట్టలు అని అంది చిన్నగా నవ్వేస్తూ కోమలి. ఏయ్ అల్లరి పిల్ల అని అంటూ సరే నడు అని అంటూ ఇద్దరూ కలిసి జెన్ వేర్ వైపు వెళ్ళారు.
కోమలి చాలాసేపు అవి ఇవి వెతికి జగన్నాథరావుకి 4 జతల బట్టలు తీసింది. జగన్నాథరావు ఎంత మొత్తుకుంటూ ఉన్నా సరే కోమలి అసలు కాంప్రమైజ్ అవ్వకుండా 4 జతలు తీసుకుంది. ఆ తర్వాత లేడీస్ వేర్ వైపు వచ్చి ఒక చుడిదార్ తీసుకుంది కోమలి. ఇంకా తీసుకోమని జగన్నాథరావు ఎంత చెప్పినా కూడా వద్దు, నాకు చాలా బట్టలు ఉన్నాయి డాడీ అంటూ ఒక్క చుడిదార్ తీసుకొని బయటకు వచ్చేసింది కోమలి. జగన్నాథరావు బయటకు వచ్చిన తర్వాత బండెక్కబోతున్న జగన్నాథరావుతో, డాడీ ఈరోజు మనం ఇంటికి వెళ్ళొద్దు, ఎక్కడికైనా సరే బయటే తిరుగుదాం అని అంది కోమలి. అవునా, ఈవినింగే ఫుల్ ట్యాంక్ చేయించాను, నీ ఇష్టం, ఎక్కడికంటే అక్కడికి వెళ్దామన్నాడు జగన్నాథరావు. డాడీ కానీ ఈ టైంలో ఎక్కడికి వెళ్తామంది కోమలి. ఎక్కడికేముంది, పోనీ మూవీకి వెళ్దామా అన్నాడు జగన్నాథరావు. సరే మూవీకే వెళ్దాం డాడీ అని అంది కోమలి. మూవీ టికెట్స్ ఉంటాయో లేదో సరే చూద్దాం, ముందు బండెక్కు అని అన్నాడు జగన్నాథరావు. బండెక్కి జగన్నాథరావు వెనకాల కూర్చుంటూ ఇంటికి వెళ్ళిన దగ్గర నుండి అంతర్ మాటలు పదే పదే గుర్తొచ్చి మనసు నానా రకాలుగా పరుగులు పెడుతూ ఉంటుంది. దానికన్నా ఇలా మూవీ చూస్తేనే కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని తన మనసులో అనుకుంది కోమలి. మల్టీప్లెక్స్లో చాలా మూవీలు ఆడుతూనే ఉన్నాయి. అవన్నీ చూసిన Komali, daddy Jackie Chan Telugu dubbing మూవీకి వెళ్దామని అన్నది. సరే అంటూ టికెట్ కౌంటర్కి వెళ్ళి టికెట్లు తీసుకొని థియేటర్లో కూర్చున్నారు జగన్నాథరావు కోమలి. టైం చూసుకున్నాడు జగన్నాథరావు. మూవీ స్టార్ట్ అయింది. మూవీలో లీనమై చూస్తూ ఉండిపోయింది కోమలి. అంతలో జగన్నాథరావు ఫోన్ రింగ్ అయింది. ఫోన్ స్క్రీన్పై వచ్చిన నేమ్ చూసి రవంత ఆశ్చర్యానికి లోనవుతూ కాల్ లిఫ్ట్ చేశాడు జగన్నాథరావు. అది గమనించిన కోమలి ఎవరు డాడీ అని అడిగింది. కాస్త తడబడి నా ఫ్రెండ్ అన్నాడు జగన్నాథరావు. ఓ అంటూ మళ్ళీ మూవీలో లీనమైపోయింది కోమలి. అంతలో జగన్నాథరావు, కోమలి ఫోన్ సరిగ్గా వినిపించడం లేదు, నేను బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడేసి వస్తానన్నాడు జగన్నాథరావు. సరే డాడీ అంటూ మూవీ చూడడంలో నిమగ్నమైపోయింది కోమలి. కాసేపటి తర్వాత ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చి కోమలి పక్కనే కూర్చున్నాడు జగన్నాథరావు. డాడీ ఇంతసేపు మాట్లాడావా, మూవీ ఎంత మిస్ అయ్యావో తెలుసా అని అంది కోమలి. నువ్వు చూసావు కదరా, నాకు తర్వాత చెప్దూగాన్లే, అది చాలే అన్నాడు జగన్నాథరావు. చాలే డాడీ, నీ మాటలు నాకెప్పుడు కూడా అర్థం కావు. చూడండి అందరూ కూడా మూవీలో ఎంతలా లీనమైపోయారో, అసలు సెకండ్ షోకి అంతగా జనం రారు కదా అని అనుకున్నాను నేను, కానీ ఎంతమంది వచ్చారు అని అంది కోమలి. అంతర్ ఫోన్ చేశాడని నీకు చెప్తే నువ్వు ఇంత సామరస్యంగా నాతో ఉండవు బేబీ అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు జగన్నాథరావు. మాటి మాటికి టైం చూసుకుంటున్న జగన్నాథరావు వైపు చూసి, ఏం డాడీ మాటి మాటికి టైం చూస్తున్నావు, ఏదైనా పనుందా అడిగింది కోమలి. ఏం లేదులే, మూవీ అవ్వడానికి ఇంకా ఎంతసేపు టైం పడుతుందా అని చూస్తున్నాను అంతే అన్నాడు జగన్నాథరావు. కాసేపటి తర్వాత సడన్గా జగన్నాథరావు కోమలి చేతిని పట్టుకొని, కోమలి బయటకు వెళ్దాందా అన్నాడు జగన్నాథరావు. అదేం డాడీ ఇంకా మూవీ ఉంది కదా అంది కోమలి అయోమయంగా. కావాలంటే రేపు మళ్ళీ వద్దాంలే, ముందు నువ్వు బయటికి నడు అన్నాడు జగన్నాథరావు. అర్థం కానట్టుగా జగన్నాథరావు వెంట నడిచింది కోమలి. థియేటర్ బయటకు వచ్చి నిల్చున్నారు జగన్నాథరావు కోమలి.
డాడీ పార్కింగ్లో బండుంది కదా, తీసుకురండి, పోనీ ఇంటికి వెళ్ళిపోదాం అంది కోమలి. జగన్నాథరావు ఏమీ మాట్లాడకుండా ఆకాశంలోకే చూస్తున్నాడు. జగన్నాథరావుని వింతగా చూస్తూ ఆకాశంలో ఏముంది డాడీ అంతలా చూస్తున్నావు అంది కోమలి. జగన్నాథరావు ఏమీ మాట్లాడలేదు. ఒక్కసారిగా సడన్గా పెద్ద పెద్ద అవుట్లు పేలిన సౌండ్ రావడంతో ఒక్కసారిగా ఆకాశం వైపు చూసింది కోమలి. రకరకాల రంగులు విరజిమ్ముతూ ఆకాశంలో టపాకాయలు పేలుతూ ఉన్నాయి. కోమలి ఎంతో సంబరంగా వాటిని చూస్తోంది. కోమలి సంబరాన్ని చూస్తున్నాడు జగన్నాథరావు. అబ్బా డాడీ, ఆకాశంలో చూడండి ఎంత బాగా టపాకాయలు పేలుతున్నాయో అంటూ నవ్వుతూ వాటి వైపు చూస్తుంటే జగన్నాథరావు మాత్రం ఏమీ మాట్లాడకుండా కోమలి మొహంలో కనిపిస్తున్న సంతోషాన్నే చూస్తూ ఉన్నాడు. పెద్ద సౌండ్ చేస్తూ ఆకాశంలో టపాకాయలు పేలుతూ ఒక్కసారిగా హ్యాపీ బర్త్డే కోమలి అన్న అక్షరాలు ఆకాశంలో కనిపించాయి. దాంతో ఒక్కసారిగా ఏవో జ్ఞాపకాలు చుట్టుముట్టాయి కోమలిని. తనకు ఊహ తెలిసిన దగ్గర నుండి ప్రతి బర్త్డేకి దివాకర్ రాత్రి 12 గంటలకు వచ్చి తనను విష్ చేసేవాడు. తప్పకుండా ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేవాడు. ఇవ్వకపోతే తను ఊరుకునేదే కాదు. అరిచి గోల చేసి వాణ్ణి విసిగించి ఎలాగైనా సరే దివాకర్తో గిఫ్ట్ కొనిపించుకునేది. అలాగే ఆ సంవత్సరం కూడా తనని సర్ప్రైజ్ చేయడం కోసమే ఉద్యోగం నిమిత్తం బెంగళూరులో ఉంటున్నవాడు తన కోసమని హైదరాబాద్కి వస్తూ యాక్సిడెంట్కి గురై చనిపోయాడు. అవన్నీ ఒక్కసారి గుర్తుకు రావడంతో కోమలి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. కానీ పక్కనే ఉన్న తండ్రిని చూస్తూ తన బాధ బయట పెడితే తండ్రి మరింత కుమిలిపోతాడన్న ఉద్దేశంతో టపాకాయలను చూస్తూ ఎంతో సంతోషపడుతున్నట్టుగా నటిస్తూ తండ్రి వైపు చూసి, చాలా thanks daddy, మీ సర్ప్రైజ్ గిఫ్ట్ నాకు ఎంతో నచ్చిందంది కోమలి. ఈ గిఫ్ట్ నేనిచ్చింది కాదమ్మా అన్నాడు జగన్నాథరావు. దాంతో ఒక్కసారిగా తండ్రి వైపు చూస్తూ మరి ఇదంతా ఎవరు చేశారని అడిగింది కోమలి. అంతర్ అన్నాడు జగన్నాథరావు. ఆ మాటతో ఒక్కసారిగా మొహంలో అప్పటి వరకు ఉన్న సంతోషం మాయమైంది. అప్పుడే కోమలి ఎదురుగా ఒక కారు వచ్చాగింది. అందులోంచి కారు దిగి బయటకొచ్చాడు అంతర్. కోమలికి ఒక ఫ్లవర్ బొకే గిఫ్ట్గా ఇస్తూ many more happy returns of the day Komali అన్నాడు అంతర్. దాంతో చిన్నగా thanks అంది కోమలి ఆ గిఫ్ట్స్ ఏమీ తీసుకోకుండా. దాంతో అంతర్ చిన్నపుచ్చుకున్నాడు. అది గమనించిన జగన్నాథరావు అలా చూస్తావేంటమ్మా, ఆ గిఫ్ట్స్ తీసుకో, బర్త్డే అని అంతర్ ఎంతో సంతోషంగా ఇస్తుంటే కాదనకూడదు అని అన్నాడు జగన్నాథరావు. ఇక తప్పదని గిఫ్ట్ తీసుకుంటూ thanks అండి అని అంది కోమలి చిన్నగా. మరి బర్త్డే పార్టీ లేదా అని అడిగాడు అంతర్. ఆ మాటకి తడబడుతూ నేను బర్త్డేని పెద్దగా సెలబ్రేట్ చేసుకోను అని అంది కోమలి. పోనీ పెద్దగా సెలబ్రేషన్ ఇష్టం లేకపోతే చిన్నగానే సెలబ్రేట్ చేసుకో అన్నాడు అంతర్. ఆ మాటకి కోపంగా అంతర్ వైపే చూసింది కోమలి. సారీ, నిన్ను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నట్టున్నాను అని అన్నాడు అంతర్. కోమలి ఏమీ సమాధానం చెప్పలేదు. దాంతో జగన్నాథరావు ఇందులో ఇబ్బంది పెట్టడానికి ఏముందిలే బాబు, ఇప్పటి వరకు కోమలి తన బర్త్డే పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదు, అది తనకిష్టం ఉండదన్నాడు జగన్నాథరావు. అప్పటి వరకు సెలబ్రేట్ చేసుకోకపోవచ్చు, కానీ ఇక ముందు కూడా చేసుకోకూడదని రూల్ ఏం లేదు కదా. మరి అలాంటప్పుడు పుట్టినరోజు నాడు కూడా అంత డల్గా ఉండడం ఎందుకు అన్నాడు అంతర్. ఎందుకో తెలియదు అంతర్ మాటలు కోమలికి కోపాన్ని తెప్పిస్తున్నాయి. కానీ ఆ కోపాన్ని బయట పెట్టడం లేదు కోమలి. కోమలి, నీకేం అభ్యంతరం లేకపోతే కేక్ కటింగ్ ప్లాన్ చేశాను, నాతో వస్తావా అడిగాడు అంతర్. ఆ మాటతో మరింత కోపంగా అంతర్ వైపే చూసింది కోమలి. జగన్నాథరావుకి ఒక పక్క కోమలి అంటే అంతర్కి ఉన్న ప్రేమ చూసి సంతోషంగానూ ఉంది. మరో పక్క కోమలి విముఖత అంతర్ ఎలా అర్థం చేసుకుంటాడో అన్న భయం కూడా ఉంది. అంకుల్ మీరైనా చెప్పండి కోమలిని కేక్ కట్ చేయమని అన్నాడు అంతర్. జగన్నాథరావు మాట్లాడే లోపలే చాలా లేట్ అయింది, ఇంటికి వెళ్దాం డాడీ అంది కోమలి. ఎంత ప్రయత్నించినా కోమలిలో కనిపిస్తున్న విముఖత భావం అంతర్ని నిరుత్సాహపరుస్తుంది. కానీ ఆమె మీద ఉన్న ప్రేమ దాన్ని జయిస్తుంది. ప్లీజ్ కోమలి అలా అనకు, నా సంతోషం కోసమైనా రావచ్చు కదా అన్నాడు అంతర్. దాంతో జగన్నాథరావు వైపు చూసింది కోమలి. జగన్నాథరావు ఫేస్ కూడా వెళ్ళమన్నట్టుగానే ఉండడంతో సరే త్వరగా కేక్ ఏదో తీసుకురండి కట్ చేసేస్తానంది కోమలి. ఓ thank you కోమలి, కానీ ఇక్కడ కట్ చేయొద్దు, నిన్ను ఒక ప్లేస్కి తీసుకుని వెళ్ళాలని ఉంది, అక్కడ నువ్వు కేక్ కట్ చేద్దు గానీ అన్నాడు అంతర్. అమ్మో ఇతనితో ఒంటరిగా వెళ్ళటమా, నా వల్ల కాదు, ఏది ఏమైనా రానని మొహం మీద చెప్పేస్తాను, ఏం జరిగితే అదే జరిగిందని కోమలి నోరు తెరిచే లోపలే అంకుల్ మీరన్నా చెప్పండి, ముగ్గురం కలిసి వెళ్దాం, అరగంటలో తిరిగి మళ్ళీ మిమ్మల్ని ఇక్కడే దించే బాధ్యత నాది అని అన్నాడు అంతర్. ఓ డాడీని కూడా రమ్మంటున్నాడా, అలా అయితే ఇబ్బంది ఏముంది వెళ్దాంలే అని మనసులో అనుకుంటూ సరే వెళ్దాం నడవండి అని అంది కోమలి. కోమలి ఒప్పుకోవడంతో జగన్నాథరావు కూడా కాస్త రిలీఫ్గానే ఫీల్ అయ్యాడు. ఇక అంతరి విషయానికి వస్తే ఆనందానికైతే అవధులు లేకుండా పోయింది. ముగ్గురు కలిసి కారులో బయలుదేరారు. ఎక్కడ తనని అంతర్ పక్కన కూర్చోమంటారో అన్న భయంతో ముందే కారు వెనక సీట్లో కూర్చుంది కోమలి. జగన్నాథరావు అంతర్ పక్కపక్క సీట్లలో కూర్చున్నారు. అంతర్ జగన్నాథరావు ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. కోమలి మాత్రం ఎందుకు ఇతనికి ఇంత దూరం వెళ్ళాలనుకుంటే అంత దగ్గరగా వస్తున్నాడు, ఇతనికి ఎలా చెప్తే అర్థమవుతుంది, ఇతనికి ఏం చేసినా సరే నా మనసు మారదు, నేను పెళ్ళికి సముఖంగా లేను, ఆ విషయం ఇతనికి ఎంతగా చెప్పినా సరే ఎందుకు అర్థం చేసుకోవడం లేదో నాకైతే తెలియదు, ఎలా ఇతన్ని ఆపేది అని మనసులో అనుకుంటూ కారులోంచి బయటకు చూస్తూ కూర్చుంది కోమలి. జగన్నాథరావుతో ఒక పక్క మాట్లాడుతూనే మిర్రర్లోంచి కోమలిని చూస్తూ ఉన్నాడు అంతర్. జగన్నాథరావు అది గమనించి అంతర్కి కోమలి పట్ల ఉన్న ప్రేమకి సంతోషించాడు. కానీ అంతలోనే కోమలి అంతర్తో ప్రవర్తించే తీరుని తలుచుకుని బాధపడ్డాడు. వీళ్ళిద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలి, కానీ ఎలాగా, ఎన్ని విధాలు చెప్పాలో అన్ని విధాలా చెప్పాను, అయినా ప్రయోజనం లేకుండా పోయింది. కోమలి మనసుకి కాస్తంత దగ్గరగా ఉంటుందని రేవతితో కూడా చెప్పించాను, అయినా సరే కోమలి తన మనసు తలుపులను పూర్తిగా మూసేసుకుని కూర్చుంది. ఇక అంతర్ తన ప్రేమ గురించి ఎంత చూపించినా సరే ఆ మనసు తలుపులు తెరుచుకోవడం లేదు. ఇక ఈ సమస్యకు పరిష్కారం మాకు ఆ భగవంతుడే చూపించాలని మౌనంగా కూర్చున్నాడు జగన్నాథరావు. కార్ని రోడ్డుకి ఒక పక్కగా ఆపాడు అంతర్. ముగ్గురు కారులోంచి కిందకి దిగారు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.